ఆదుల్లో అద్భుతమైన వర్షం, మే ఎండల్లో తెరపిచ్చే వర్షం లైవ్ కోసం. ఉరుములు మెరుపులతో కనుల విందుగా శ్రవణానందకరంగా అద్భుతమైన వర్షం, మే ఎండలు మరిపించేలా అద్భుతమైన చల్లటి గాలులతో చక్కటి వర్షం. కర్నూలు జిల్లా ఆదోనిలో, కర్నూలు జిల్లా ఆదోని అద్భుతం ఈ వర్షం. శ్రవణానందకరం, నయనానందకరం, ఎంతో చల్లి వర్షం. చెట్లకు, జంతుజాలానికి, వృక్షాలకు, పక్షులకు ఎంతో ముఖ్యమైనది ఎండాకాలం వర్షం. మనుషులకు ఎంతో ముఖ్యం. అద్భుతమైన ఉరుములు మెరుపుల ధ్వనులతో ఆనందకరమైన వర్షం. నేలను చిత్తడి చేస్తూ ఎంతో అద్భుతంగా జీవజాలానికి ప్రాణం పోస్తున్న వర్షం. ఎంతో కమనీయమైనది ఈ వర్షం. ఉరుములు మెరుపులు పెళపెళ రావాలతో కుంభవృష్టి వర్షం. అద్భుతం, అద్భుతం, అద్భుతం. ఉరుములు మెరుపులతో పెళపెళ రావాలతో అద్భుతమైన ధ్వనులతో వర్షం, అద్భుత వర్షం. స్వాగతం వర్షానికి సుస్వాగతం. నైరుతికి ముందే అద్భుతమైన వర్షం. నలభై ఐదు నలభై ఎనిమిది డిగ్రీలతో ఉష్ణోగ్రతతో బెంబేలెత్తిపోయిన తెలుగు ప్రజలకు వీణుల విందు కనుల విందు చేసే వర్షం. మన ఎండల్ని పారద్రోలి వాతావరణాన్ని మన శరీరాన్ని చల్లబరిచే అద్భుతమైన స్వాగతం, సుస్వాగతం. కమనీయం, నయనానందకరం, శ్రవణానందకరం ఈ వర్షం అద్భుతం.